మన వంతు అన్నకు తోడుగా మన ఉద్యమానికి సిద్ధమైపోతా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్నే గంట. జై జై మారేవంతన్న అన్నది మన తెలంగాణ. జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒకరు కాంగ్రెసు సూర్య జెండా కంచె తెంచి కంచు కోటల మీద నిగనిగలాడాలిర బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు. ఎనుముల రేవంతన నేను మాటిస్తున్నా ఎవడు రమణ నా పేదంట. ఓ ఎనుముల రేవంతన నేను డిందిర జెండా కంచె తెంచి కంచు కోటల మీద నిగనిగలాడాలిర బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు. ఎనుముల రేవంతన నేను మాటిస్తున్నా ఎవడు రమణ నా పేదంట. ఓ ఎనుముల రేవంతన నేను మాటిస్తున్నా ఎత్తర కాంగ్రెసు జెండా. మంచిన వాడు తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తన చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం, అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం, అది అంటేందని అడిగే అవివేకులు.
జై సంవిధాన్ అనే కార్యక్రమం ద్వారా ఏఐసిసి పిసిసి పిలుపు మేరకు ఈరోజు బస్వాపూర్ గ్రామానికి రాజ్యాంగ విలువలు కాపాడాలనే ఉద్దేశంతో ఈరోజు పాదయాత్ర ద్వారా ఈ గ్రామంలోకి రావడం జరిగింది. ఈ రాజ్యాంగాన్ని ఎందుకు కాపాడుకోవాలి? రాజ్యాంగం ద్వారా మనకు కల్పించబడిన హక్కులు ఏంటివి? ఈ హక్కులను గత ప్రభుత్వం ఈ పది సంవత్సరాలలో ఏ విధంగా కాలరాసింది? మనకు రావాల్సిన, మనకు దక్కాల్సిన వాటాను, మనకు దక్కాల్సిన హక్కులను ఏ విధంగా హరింపజేసిరు? వీటన్నింటినీ గమనించిన రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ పెద్దలు ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున గారు ఒక నిర్ణయం మేరకు రాజ్యాంగాన్ని కాపాడుకుంటేనే మన హక్కులను మనం సాధించుకుంటాం. ఈ ప్రశ్నించే గొంతుకను ముందుకు తీసుకెళ్తేనే మన గ్రామాలు కావచ్చు, పట్టణాలు కావచ్చు అభివృద్ధి చెందుతాయని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చి ఇది పల్లె పల్లెకు, గడప గడపకు రాజ్యాంగాన్ని తీసుకువెళ్ళాలి. అందులో ఉన్న మూల సూత్రాలను, వ్యక్తిగత విలువలను, సమాజ అభివృద్ధిని ఏ విధంగా అందులో పొందుపరచబడింది అందరికి తెలవాలి అనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా తంగళ్లపల్లి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ప్రతి గ్రామ గ్రామాన గడప గడప తిరుగుకుంటూ ఈ రోజు బసాపురం గ్రామానికి రావడం జరిగింది. ఇప్పుడు అందరూ వచ్చి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికల్లో ఓట్లు అడుగుతలేం. గత పది సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ఏ రకమైన అన్యాయం జరిగింది, ఏ రకమైన దోపిడీ జరిగింది, ఏ రకమైన పాలన కొనసాగింది, వీటి ద్వారా ప్రజలను ఎంత భయభ్రాంతులకు గురి చేసిర్రు అన్న విషయాన్ని ప్రజలకు నిగూఢంగా వివరించుకుంటూ ఈ రోజు గ్రామ గ్రామానికి మనం తిరగడం జరుగుతా ఉంది. దయచేసి ప్రజలు ఒకటే గమనించాలి, తప్పకుండా రాజ్యాంగం ద్వారా మనకు కల్పించబడిన హక్కులు ఏవైతే ఉన్నాయో వాటి వాటిని మనం కాపాడుకుంటేనే మన మనుగడ సాధ్యమవుతుందని చెప్పి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. గత పాలకులు చేసిన అన్యాయాలు, దోపిడీలకు తెరదింపుతూ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన కొనసాగించే దిశగా అడుగులు పడతా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ దీనికి సహాయ సహకారాలు చేసి మనం ఏదైతే కలలు కన్న ఇందిరమ్మ రాజ్యం ఉన్నదో ఆ ఇందిరమ్మ రాజ్యం సాకారమయ్యే దిశగా ప్రజలందరం అందరం మమేకమై దీన్ని కలిసికట్టుగా మనం సాధించుకుందామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ రాజ్యాంగానికి కాపాడుకోవాలని చెప్పి ప్రతి గడప గడపకు బసాపూర్ గ్రామ ప్రజలు, గ్రామ కాంగ్రెస్ కమిటీ అందరూ రేపటి నుండి ఇదే పనిగా దీనిలో ఉన్న మనం కాపాడుకోవాల్సిన హక్కులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మళ్ళొకసారి మీటింగ్ ఏర్పాటు చేసుకుని మీరు అందరూ చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇటు కార్యక్రమానికి సహకరించిన గ్రామ ప్రజలకు, అలాగే రాజ్యాంగాన్ని కాపాడుకుంటామని చెప్పి ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ పూనిన మిత్రులందరికీ మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ పాదయాత్రలో పాల్గొన్న మిత్రులకు, అలాగే సేవాదళ మిత్రులకు, మహిళా మనులకు, అలాగే వివిధ B C cell, S C cell, minority cell మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై హింద్.